టీఎస్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు బాలాపూర్ గణనాథుడి లడ్డు వేలంపాట కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఇక్కడ లడ్డూని కైవసం చేసుకున్నారు. మనతో పాటు స్వామి గారు ఉన్నారు. వారిని అడిగి అసలు బాలాపూర్ లడ్డు యొక్క విశేషాలు ఏంటి, ఆ లడ్డు యొక్క మహత్యం ఏంటి, మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారో ఆ లడ్డు కైవసం చేసుకున్న వాళ్ళకి అనే విషయాలను అడిగి తెలుసుకుందాం.
విజయవాడ దర్శిస్తే ఎంత పుణ్యమో బాలాపూర్ గణేషుని దర్శిస్తే అంతే పుణ్యం. ఒక స్థలము చాలా కాలం వరకు భగవంతుడి యొక్క దయతో మనందరినీ ఆకర్షింపబడుతూ అక్కడ దైవత్వం ఉన్నట్టు. ఒక వ్యక్తికి పది మంది దండం పెడితే బెట్ట ఆయన మహాత్ముడుగా మనం భాషిస్తున్నాం. మా కూతురులాగా చెప్తున్నా బెట్ట ఇవాళ అలాంటి ప్రతిష్టాత్మకమైన ఒక యజ్ఞతుల్య వేదికలో నేను పాల్గొంటున్నాను. సతాం సద్భీ సంఘ కథమపి పుణ్యేన భవతి అని పూర్వజన్మ పుణ్యం ఉంటేనే మంచి కార్యక్రమంలో పాల్గొంటాం. ఒక మంచి విషయాన్ని కవరేజ్ చేయటం కూడా ఆ ఛానల్కు ఒక ప్రాణం వచ్చినట్టు. ఒక మంచి వ్యక్తిని ఆవిష్కరించడం కూడా ఛానల్ ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తుంది. అలాంటి జీటీఎస్ ఛానల్ యాజమాన్యాన్ని, మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కడ మంచి కార్యక్రమం, మా సోదరి, మా చెల్లి, మా కూతుర్ను చాలా సందర్భాల్లో కలిసా.
జీటీఎస్ thank you thank you
ఇది మా డాక్టర్, మా డాక్టర్ కంటే చిన్నది నా కాబట్టి, నేను డెబ్బై రెండు కాబట్టి అయితే నువ్వు నా కూతురులాగా ఇవాళ నువ్వు చాలాసార్లు వారిని కలవటం జరిగింది. దైవాన్ని, ధర్మాన్ని, జాతీయ భావాన్ని పరివ్యాప్తం చేసేటువంటి ఏ ఛానల్ అయినా అభినందిస్తే ఆశీర్వదిస్తాను. బాలాపూర్ లడ్డు కైవసం చేసుకున్నటువంటి చిరంజీవి గౌడ్ గారు నాకు ఆప్తుడు, బాల్యం నుంచి కూడా నాకు బాగా తెలుసు. అతను మన కర్మన్ ఘాట్ హనుమత్ ప్రభు యొక్క భక్తుడు. ఆయన ఆంజనేయం మహావీరం బ్రహ్మా విష్ణు శివాత్మకం అరుణార్క ప్రభం శాంతం రామదూత నమామ్యహం. హనుమత్ ప్రభువును సేవిస్తే, హనుమత్ ప్రభువును ఆరాధిస్తే సమస్త అఘాలు పాపాలు ఎదుగుతాయి, దైవం దైవశక్తి ఆపాదింపబడే అవకాశం ఉంది. అలాంటి హనుమత్ ప్రభువు భక్తుడైనటువంటి చిరంజీవి దశరథ దశరథ గౌడ్ను కుటుంబాన్ని, చిన్నవాడు కాబట్టి దశరథ గౌడ్ గారిని కుటుంబాన్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఈ యాజమాన్యాన్ని, ఛానల్ యాజమాన్యాన్ని కూడా నేను సము సమధిక వృద్ధి కాంక్షిస్తూ సెలవు.
Dasharath గారు, మీ మీ విషయంలో కనుక చూసుకుంటే మీరు చాలా దైనందిన కార్యక్రమాలకు హాజరవుతూ ఉంటారు. చాలా దగ్గర చూసాను, చాలా చోట్ల చూసాను. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అక్కడ అనాథ పిల్లల దగ్గర కానివ్వండి, లేకపోతే ఇతర ప్రోగ్రామ్స్, ఏ ప్రోగ్రామ్స్ పిలిచినా మీరు అటెండ్ అవుతూ ఉంటారు. జనరల్గా ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న పిల్లలకి కానీ ఇప్పుడున్న జనాలకి కానీ మీరిచ్చే సందేశం ఏంటి?
ఈ ఆధునికత బాగా పెరిగిపోయింది బేట. ఆధునికత, మోడర్నిటీ, మోడర్నిటీ పేరులో వేషధారణలు కూడా మార్పు వచ్చింది. మన భారతీయ సంస్కృతి నిండైన చీర కడితే ఉన్న అందము చిన్న గౌను వేస్తే కాబట్టి ఇప్పుడు మారింది.
ఇవాళ గ్రామ దేవతలను కొలుస్తున్నారు, రామచంద్ర ప్రభువుని కొలుస్తున్నారు, కాశీకి వెళుతున్నారు, అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారు, సంతోషమాస దీక్ష తీసుకుంటున్నారు. కాబట్టి ఆధునిక యువత చైతన్యం దానికి ఎంతో మహాత్ముల యొక్క ఉపదేశం బాగా పనిచేసింది బేట. ఆధునికత ఎప్పుడు మంది కాదు, మన భారతీయ సంస్కృతి దాంట్లో ఒక త్యాగశక్తి ఉంది. నదులు ఉన్నాయి ప్రపంచంలో, ఏ ఏ ఏ దేశానికి లేనటువంటి ఒక ఔన్నత్యం మన దగ్గర ఉంది. కాబట్టి ఆధునిక సమాజానికి దైవనామస్మరణ చేయమని నా ఉద్దేశం.
ఓకే అండి, thank you. చూస్తున్నారు కదా, ఇప్పుడున్న సమాజంలో యువత చెడు ప్రభావాలకు లోను కాకుండా, యువత కానివ్వండి, ఇక్కడ నివసిస్తున్నటువంటి వ్యక్తులు కానివ్వండి, దుర్వ దురలవాట్లకు బానిస కాకుండా దైవత్వాన్ని, హిందుత్వాన్ని నమ్ముకొని ఆ దైవ సన్నిధిలో మనం గనక ఆ, పూజ చేసుకుంటే గనక మనకున్నటువంటి చెడు ఫలితాలు తొలగడమే కాకుండా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకుంటామని మనతో పాటు ఉన్నటువంటి ఆ, సార్ చెప్తున్నారు. So thank you so much. ఏమైనప్పటికీ కూడా బాలాపూర్ లడ్డూకున్న విశిష్టత, గొప్పతనం అనేది ప్రతిసారి మనం చూస్తూనే ఉన్నాము. దాదాపు నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలైన ఈ లడ్డు వేలం పాట ముప్పై ఐదు లక్షల రూపాయలకు చేరిన ఘనత ఈ బాలాపూర్కే సొంతమని చెప్పుకోవచ్చు. ఇది ఒక విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతిసారి లడ్డు కైవసం చేసుకున్నప్పుడు వాళ్ళలో ఏదో ఒక తీయని అనుభూతి ఆ, కలగడం కానివ్వండి, వాళ్ళ కోరికలు నెరవేరడం కానివ్వండి, ఇప్పుడు ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చిందంటే నిజంగా ఆ లడ్డు తీసుకున్న వారి యొక్క ఆ, అన్ని మంచిగా జరుగుతున్నాయి కాబట్టి ఆ లడ్డు యొక్క విశిష్టత అనేది ఇంకా ఉంది అని చెప్పుకోవచ్చు. Thank you so much.